Hello guys, welcome to my YouTube channel. నేను WEEK off ఏం చేస్తా అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నేను ఆఫీస్ ఉంటే మార్నింగ్ 4, 3:45కి అలా లేస్తా. ఇంట్లో ఉంటే మాత్రం 6, 7, 8 ఎప్పుడు మేలుకొస్తే అప్పుడు లేస్తా 8 లోపు, ఎందుకంటే రిషికి స్కూల్ ఉంటుంది కాబట్టి. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ క్లీనింగ్. నాకైతే ఇంట్లో వర్క్స్ చేయడానికి మేడేం లేదు, అన్ని వర్క్స్ నేనే చేసుకుంటా. ఫస్ట్ లేవగానే బెడ్ మీద బెడ్షీట్స్ అన్నీ తీసి దులిపి కొంచెం డస్ట్ లేకుండా అన్నీ నీట్గా సెట్ చేసేసుకుంటా. ఆ తర్వాత ఇల్లు ఊడ్చడానికి ఒక 40 మినిట్స్ టైం పడుతుంది నాకు. ఊడ్చి తూడ్చడానికి అయితే అప్రాక్సిమేట్లీ ఈజీగా 1 అవర్ అవుతుంది. ఎంత ఊడ్చినా డస్ట్ మాత్రం వస్తూనే ఉంటుంది. డోర్స్ క్లోజ్ ఉంటాయి, విండోస్ క్లోజ్ ఉన్నా కూడా అయినా డస్ట్ వస్తూనే ఉంటుంది. మాపింగ్ అయితే నేను రిషి మహేష్ ఇద్దరు లేవక ముందుకే చేసుకుంటా, ఎందుకంటే నేను మాప్ చేస్తుంటే వాళ్ళిద్దరు అటు ఇటు తిరుగుతుంటారు, ఎంత చెప్పినా వినరు. ఇంకా నడచడం వల్ల అడుగులు పడి అంత గలీజ్గా తూడ్చినట్టు కూడా ఉండదు. సో అందుకే ముందే చేసేసుకుంటా. నీట్గా తుడిచిన తర్వాత ముగ్గేసుకుంటా ఇంటి ముందు. ముగ్గు అయితే very important in the morning session. నాకు ఏ ముగ్గులు రావు అసలు, ఒకటే డైలీ ఒకటే ముగ్గేస్తా, ఎప్పుడు వచ్చినా అదే ఉంటుంది మా ఇంటి ముందర. ఏదేసేంది ఇంటి ముందు ముగ్గు ఉందా లేదా అని అనేది ఒకటే నాకు ఇంపార్టెంట్ అనిపిస్తుంది. సో నేను ఏదో ఒకటైతే కంపల్సరీ ముగ్గేసుకుంటా, ముగ్గేసుకోకుండా అయితే అస్సలు ఉండను. నాకు ఇంట్లో వర్క్స్లో నచ్చని వర్క్ ఏంటంటే డిష్ వాషింగ్, అస్సలు నచ్చదు, చాలా చిరాకు. డిష్ వాష్ చేయాలంటే ఆలోచిస్తా, అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ ఆలోచించిన తర్వాతే అక్కడికి వెళ్తా, ఎందుకో ఏమో నాకు కూడా తెలియదు. ఇంకా నెక్స్ట్ మహేష్కి మార్నింగ్ టీ పెట్టాలి. నేనైతే మిల్క్ మా మమ్మీ నాకు ఊరి నుంచి పంపిస్తుంది, ఇక్కడ చాలా రేర్గా కొనుక్కుంటాం, ఎందుకంటే ఇక్కడ అంత ప్యూర్ ఉండవు, ఇంకా టేస్ట్ స్మెల్ కూడా అసలు ఏం బాగుండదు, నాకు నచ్చదు. సో ఎవరైనా వస్తే మా mummy weekly twice or thrice ఊరి నుంచి పంపిస్తుంది కాబట్టి నేను అవే యూజ్ చేస్తాను. మహేష్ అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యిండు. నేను రిషికి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ఆలోచిస్తున్నా, వాడే వచ్చి నన్ను అడిగిండు.
ఈరోజు టిఫిన్ ఏంటిది?
ఏం కావాలి నీకు?
నాకా తందూరి చికెన్.
మార్నింగ్ మార్నింగ్ ఏడైనా తందూరి చికెన్ తింటారా? ఈరోజు ఇడ్లీ దోశ చేయడానికి బ్యాటర్ ఏం లేదు, అయిపోయింది. సో నేను ఇన్స్టంట్గా వాడికి రాగి దోశ చేద్దామని అన్నీ మిక్స్ చేసి రాగి దోశ చేయడానికి రెడీ చేసిన. చాలా ఈజీ అండ్ ఇన్స్టంట్గా అయిపోతుంది. మీకు రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో రెసిపీ చేసి పెడతాను. ఈ రెసిపీ అయితే వర్కింగ్ ఉమెన్స్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఫైనల్గా దోశ అయితే ఎలా వచ్చిందో చూడొచ్చు మీరు ఇక్కడ. నెక్స్ట్ రిషి స్కూల్కి వెళ్ళాలంటే మార్నింగ్ మార్నింగ్ మేము కొన్ని టాస్కులు ఫినిష్ చేయాలి, వాడితో కాసేపు ఆడుకోవాలి, మాట్లాడాలి, అన్నీ చెప్పాలి. సో అప్పుడే వాడు వెళ్ళడానికి రెడీ అవుతాడు. ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా స్కూల్కి వెళ్తాడు. బస్ రావడానికి ఇంకొక 20 మినిట్స్ టైం ఉంది. సో ఆ లోపు వాడు మెల్లిగా తింటాడు. తినమంటే ఎక్కడలేని క్వశ్చన్స్ అన్నీ వాడికి గుర్తొస్తాయి, ఏం క్వశ్చన్లు అడుగుతాడో ఏమో అసలు అర్థమే కాదు. వాడిని స్కూల్కి పంపించి ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయినాయి అనుకుంటా, బట్ అప్పుడే నాకు స్టార్ట్ అవుతాయి.
బెడ్ మీద బెడ్షీట్స్ తీయడం, చేంజ్ చేయడం, వాషింగ్ మిషన్లో వేసి ఇదే ఉంటుంది ఇంకా WEEK off లో ఇంట్లో ఉంటే. నెక్స్ట్ నేను ఈ వర్క్ అయిపోయిన తర్వాత రిషికి ఆధార్ కార్డు తీసుకోవడానికి బయటకు వెళ్ళాలి. సో వాడు స్కూల్కి వెళ్ళిండు కాబట్టి వెళ్ళి వాడిని తీసుకొని అక్కడ నుండి ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకోవాలి. ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఫుల్ రష్ ఉంటుంది. ఈరోజు ఎలా ఉంటుందో ఏమో. ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళినాం. అక్కడ ఈరోజు కూడా ఫుల్ రష్ ఉంది. అయినా సరే లైన్లో వెయిట్ చేసి ఆధార్ కార్డు తీసుకొని ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి పూజ చేసేసుకున్నాం.
నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః. ఓం విశ్వేశ్వరాయ శివ ఓం సోమేశ్వరాయ శివ సోమేశ్వరాయ.
బ్రేక్ఫాస్ట్ అయ్యాక లంచ్ ప్రిపేర్ చేయడానికి ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు. ఉన్న వాటితో మిల్ మేకర్ రైస్ చేద్దామని అనుకున్నా. బట్ మా వాళ్ళకి మిల్ మేకర్ రైస్ అయితే అస్సలు నచ్చదు. అయినా సరే ఈ ఒక్కరోజు అడ్జస్ట్ అవుతారు కదా అని చేసా, నచ్చలేదు ఎవరికి. ఇంకా ఎలాగో అలా తిన్నారు. లంచ్ అయ్యాక ఒకటి ఆఫీస్ సెషన్ ఉండే, అది జాయిన్ అయ్యి ఇంకా నేను ఫుల్ పడుకున్నా. పడుకొని ఈవినింగ్ లేచి యాజ్ యూజువల్గా మళ్ళీ పూజ చేసుకున్నా. అప్పటి వరకు రిషి వచ్చేసి పూజ అయ్యాక రిషికి హోంవర్క్ చేయించడం స్టార్ట్ చేసా. హోంవర్క్ అయ్యాక కాసేపు రిలాక్స్ అయ్యి నైట్ కుక్ చేద్దామని పుదీనా చట్నీ చేస్తున్నా. పుదీనా అయితే మా మమ్మీ ఊరి నుంచి పంపించింది నాకు. ఇంట్లో చాలా వర్క్స్ ఉండడం వల్ల అన్నీ క్యాప్చర్ చేయలేకపోయా. సో నా WEEK off అయితే ఇలా అయిపోతుంది. ఆఫీస్ ఉంటే మాత్రం అస్సలు అవ్వవు. ఎందుకంటే మార్నింగ్ షిఫ్ట్ అయితే నేను 5 o'clockకే క్యాబ్ వస్తుంది వెళ్ళిపోతా. ఈవినింగ్ షిఫ్ట్ అయితే 2కే క్యాబ్ వస్తుంది, 4కి లాగిన్ అయినా. అందుకే ఇంకా WEEK ఆఫ్లోనే ప్రిఫర్ చేస్తా ఎక్కువ వర్క్స్ అని చేయడానికి. నా డే అయితే ఇలా అయింది. ఫైనల్లీ పుదీనా చట్నీ కూడా అయిపోయింది. Bye bye, thank you.